దేహి మే హవ్యవాహన ఓం నమ ఇతి. అగ్నిరితి భస్మేతి భస్మనోద్ధూల్య అగ్నిరితి భస్మ వాయుమితి భస్మ జలమితి భస్మ స్థలమితి భస్మ వ్యోమేతి భస్మ సర్వగం హవామహేతి భస్మ భస్మనా శిరోలలాట వక్షస్కంధేషు త్రిపుండ తిలకాని కృత్వా.
అందరూ కూడా మీరు ఎవరైనా పూర్ణ ద్రవ్యాలు హోమంలో వేసి తెచ్చుకుంటే వీళ్ళు తప్పుకుంటారు. అందరూ ఒకసారి వచ్చేయకుండా ఖాళీగా ఉండేలాగా స్పీడ్గా ఒకసారి తిరగడం, హోమంలో వేసేయడం, అక్కడ బొట్టు పెడతారు, బొట్టు పెట్టుకోవడం, వెళ్ళి ఎవరి చోట్ల వాళ్ళు కూర్చుంటే కుంకుమ పూజ ప్రారంభిస్తాము. మాతలు ఒకటైతే వాళ్ళు కూర్చోండి, దంపతి సమేతంగా స్వాములైనా సరే మాతలు ఉంటే కనుక ఇద్దరు కూర్చోవచ్చు పూజలో. స్వాములు ఒక్కళ్ళని చేసుకున్న వాడైతే వాళ్ళు కూర్చోండి. కుంకుమ పూజ అయిపోగానే శరణఘోష, లోకవీరం, హారతి, క్షమాపణ, శంకరాయ హరివరాసనం. రోడ్డుకి లేట్ అయిపోతుందంటే అవి కూడా మానేద్దాం.
స్వామి శరణం.
హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ.
మా అక్కడ బొట్టు గిన్నెలో ఉంటుంది, పెట్టుకోండి.
హర హర మహాదేవ శంభో శంకర.
అందరూ ఒకసారి వచ్చేయండి, ఖాళీ ఇవ్వండి. ఖాళీ ఉంటే తిరగడానికి ఉంటుంది, స్పీడ్గా అవుతుంది. అయిపోయిన వాళ్ళు పక్కన తప్పకుండా త్వరగా.
ఓం స్వామియే శరణం, ఓం స్వామియే శరణం. హర హర మహాదేవ శంభో శంకర. జై శక్తి, జై జై శక్తి, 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 జై శక్తి, జై జై శక్తి. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. జై శక్తి, జై జై శక్తి, జై శక్తి, జై జై శక్తి.
చెప్పడం మీకులో, చెప్పడం మీకులో పూర్ణాహుతి ద్రవ్య ప్యాకెట్లు కావాల్సిన వాళ్ళు మన వెల్డింగ్ సూర్యస్వామి దగ్గర ప్యాకెట్లు ఉన్నాయి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్యాకెట్ తీసుకోండి, డబ్బులు ఏం అక్కర్లేదు, ఫ్రీ. ఆ స్వామి పడుకోకండి, ఆ స్వామికి నచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటాడు. అరవద్దు, రోగం ఎడుతున్నాడు, వాడు తెచ్చి వెయ్యాడా?
ఆగండి స్వామి.
వేసిన వాళ్ళు తప్పుకోవాలి. కుంకుమ పూజకు లేట్ అవుతుంది మాతలకి, మీకు వడికి లేట్ అవుతుంది. త్వరగా తప్పుకుంటే పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది.
మాదేనరా కొన్నాను ఎక్కడ ఏంటి ఆయన ప్యాకెట్ వద్దు, ఒకటి ఒకటి అయ్యి అన్నారు. ఒకటి అలాగే కొన్ని దగ్గర మైకిల్ చెప్పలేదు, ఇచ్చేయమన్నారు.
కవర్లు వేయకండి, చింపి వేయాలి.
అలాగే
కవర్లు కానీ పొరపాటును కూడా హోమంలో వేయకూడదు. చింపి ద్రవ్యాన్ని మాత్రమే వేయండి. కవర్ కాలువలో పడేయండి లేదా పక్కన పడేయండి.
మాత నువ్వు మీ మాతకేవా
కాలువలో కూడా పడేయకూడదు, తప్పు.
మరి ఎవరికైనా ఇచ్చారని అడుగుతున్నావు? ఆవిడ కూడా నీకు ఎందుకు మీరు చూస్తున్నారు. కవర్ చింపేస్తారు. నేను బట్టలు అవుతే అనుకోవచ్చు.
దీపాల మీదకి రాకండి, ఇక్కడ దీపాలు ఉన్నాయి, దీపాలు ఉన్నాయి, దూరంగా ఉండండి.
ఇప్పుడు దూరం ఉండి వేసుకుంటే బెటర్. కొంచెం ఆగి ఆగండి. అందరూ ఎంత కూర్చోరు ఏమని అలాగే వెళ్ళచ్చు కదండి మీరు. అలాగా ప్యాంట్ తెచ్చాను మొన్న లోపలికి.
కట్టాలంటే
ఎంత అవుద్దని కాకపోతే 10 కేజీలు తెస్తే 11,000 12,000 అవుతుంది. కాకుండా ఒక అతను
అన్ని కిందేసారా? రాత్రి చాలు, అందరూ చాలా మంది ఉన్నాం కదా.
అయిపోయిన తర్వాత బయట
కొంచెంసేపు ఆగితే
ఈ లోపల ఎవరైనా పాట పాడాలంటే ఒక పాట పాడండి. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం. స్వాములందరూ కూడా త్వరగా తెమల్చుకొని కుంకుమ పూజకి మాతల్ని కూర్చోబెడితే త్వరగా కుంకుమ పూజ కార్యక్రమం పూర్తవుతుంది. అనంతరం లోకవీరం శరణఘోష చెప్పబడి స్వామివారికి అమ్మవారికి కూడా హారతి ఇవ్వడం జరుగుతుంది. వెంటనే అయిన తదనంతరం మీ అందరికీ వడి ఏర్పాటు ఉంది. వచ్చినటువంటి భక్తులు స్వాములు అందరూ కూడా తప్పనిసరిగా వడిని స్వీకరించవలసిందిగా, అల్పాహారాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ఈరోజు మనందరికీ కూడా అల్పాహారాన్ని ఏర్పాటు చేసినటువంటి వారు సంస్కృత వాస్తవ్యులు కస్తూరి సత్యనారాయణ గారు స్వామి. ఆ స్వామి వడి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రేపు రాత్రి కూడా ఇక్కడ వడి ఉంది స్వాములందరికీ. మద్దిపాటి నారాయణరావు గారు స్వామి రేపు రాత్రి వడి ఏర్పాటు చేయడం అందరికీ తెలియపరుస్తున్నాం. ఇంకా రాని వాళ్ళు లేదా వచ్చి హైటెక్ చేసుకుని వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి. హైటెక్ మాకేం లేకపోయినా ముందు హైటెక్ ఉండాలి.
తిరిగేసిన కూర్చొని లైన్లో ఉండండి. తిరిగితే తిరుగుతున్నారు ఇంకా. రెండు చేతులతో పట్టుకుని చెల్లెలు పట్టుకుని అందంగా
ఎక్కడ
ఇచ్చాను చాలు, ఒలిగిపోతాయి, వలకూడదు. ఆడికెళ్ళి ఇస్తాను.
రెండు మూడు సార్లు తిరిగి అప్పుడు వేయాలంట దీపం. 3 సార్లు తిరిగిందేది ఒకటే తిరుగు నడు నడు వస్తారు నడు. నడవాలి.